నా కంటికి పరబ్రహ్మము కనపడదు, కానీ ఆ పరబ్రహ్మము నడిచి వెళ్ళిపోతే అది గురువు. ఈ కంటితో చూడగలిగినటువంటి పరబ్రహ్మము లోకంలో సూర్యభగవానుడు ఒక్కడే. తిక్కనగారు మహాభారతం చేస్తూ విరాట పర్వంలో అంటారు, నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగగరగిన గట్టియనగా అతుల వేదత్రయలతికాచయము పెనుబందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెర యగుచు జనసమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబునర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే అంటారు. ఈ కంటితో చూడ్డానికి వీలైన పరబ్రహ్మస్వరూపం సూర్యబింబం ఒక్కటే. మళ్ళీ కరచరణాదులతో మన ఎదురుగుండా తిరిగేటటువంటి పరబ్రహ్మస్వరూపం గురువు. ఆ గురువుకి దైవానికి తేడా లేదు. గురుదర్శనం దైవ దర్శనమే అని తిరుగులేని రీతిలో నమ్మినవాడు ప్రహ్లాదుడు.